హాయ్ ఫ్రెండ్స్, నేను జర్నలిస్ట్ కిరణ్. నేను పై ఫోటోలో కనిపిస్తున్న విద్యార్థులందరూ తిరుమలలోని సరస్వతి నిలయం, అదేవిధంగా ఎస్వైఎస్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు. వీళ్ళందరూ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడు అదేవిధంగా ఎనభై ఆరు ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు. వీళ్ళందరూ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అపూర్వ కలయిక కలిశారు. వీళ్ళందరూ కళ్ళల్లో అదే ఆనందం, అదే ఆప్యాయత కనిపిస్తుంది. నిజంగా ఇటువంటి కలయిక మళ్ళీ దొరుకుతుందా, ఇటువంటి ఆనందం మళ్ళీ పొందుతామా అనే ఒక అనుభూతి అయితే నాకైతే కలిగింది. ఖచ్చితంగా పాత మిత్రమా మళ్ళీ కలిసామా, మర్చిపోయిన ఆ రోజులు మదిలో మెలికలు వేస్తున్నాయా. సరస్వతి నిలయం, ఎస్వైఎస్ స్కూల్, మనం వేసిన ఆ నాటకాలు, ఆ పంచుకున్న సేమియా పుల్లైసులు, సాగా మిఠాయిల రుచులు, ఆడుకున్న మైదానం, ఆనాటి కేరింతలు, నేటి సంతోషాలు పునాదులు, మర్రి చెట్టు నీడలో ఎన్నో కబుర్లు మళ్ళీ వినపడుతున్నాయా ఆ సవ్వడులు. కాలంతో పాటు ఎదిగిన మేము మళ్ళీ కలిశాక చిన్న పిల్లలు అయిపోయాం. పాత కథలు కొత్త నవ్వులతో హృదయాలు మళ్ళీ కలుస్తున్నాయా పాత అనుబంధాలతో. ఈ కలయిక ఒక అపూర్వమైన మధురం. జ్ఞాపకాలు వీణపై నిత్యం మ్రోగే సరిగమ పదనిసలు, సంతోషాన్ని నింపే ఈ క్షణాలు మరి ఎన్నో ఏళ్ల వరకు నిలిచిపోతాయని ఆశిస్తున్నాను. అంటే ఈ చిత్రంలో కనిపిస్తున్న వీళ్ళందరూ కూడా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కలిసిన వారందరూ ఇప్పుడు చా- దాంట్లో చాలా వరకు తాతలు, ముత్తాతలు, మనవళ్ళు కూడా ఉన్న వీళ్ళందరూ కూడా ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏ విధంగా ప్రేమ అనురాగాలు ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కలిసిన తర్వాత కూడా వీళ్ళందరిలో అదే ఆనందం, అదే ఆప్యాయత. ఒక్కొక్కరు ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్లో ఉన్నారు, ఒక్కొక్కరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పిల్లలు ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అయితే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కలిసిన వీళ్ళందరూ ఒక్కసారిగా మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయినారనేసి చెప్పుకోవచ్చు. వాళ్ళ మాటల్లో వింటే అది నిజంగా స్నేహానికి కొంతమంది కవితలు, కొంతమంది కవులు ఎన్నో కవితలు రాశారు. అది వీళ్ళు చూస్తే అనిపిస్తుంది అనుకోవచ్చు.